హలో అందరికీ. సో ఈరోజు ఇంకో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి బ్యాక్ బ్యాక్ పెయిన్ అనమాట. ఇదైతే అందరిలో కామన్గా ఉండే ప్రాబ్లమే. సో బ్యాక్లో కూడా మళ్ళీ lower, middle, upper back, so మూడు బ్యాక్ పెయిన్స్ కూడా వస్తాయన్నమాట. సో హోల్ బ్యాక్ గురించి మనం ఆలోచి ఆలోచించినట్లయితే మనకి ఏమని అనిపిస్తుందంటే it represent the support system, support of life అనమాట. జీవితానికి మద్దతునిచ్చే ప్రతీక. సో మెయిన్గా మనకి అది మన థాట్ ప్రాసెస్లో లేదు అన్నప్పుడు మనకి పెయిన్ వస్తుందన్నమాట జనరల్గా. సో దానికి మనం చెప్పాల్సింది ఏంటంటే, I know that life always supports me. నాకు తెలుసు జీవితం నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది అనేది మన స్టేట్మెంట్గా చెప్పుకోవాలి. కొద్దిగా థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకుంటే మనం మన పెయిన్స్ నుంచి బయటపడచ్చు అనమాట. సో సెకండ్ వచ్చి లోవర్ బ్యాక్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి fear of money problem cause వచ్చి fear of money, law lack of financial support, డబ్బు భయం, ఆర్థిక సహాయంలో కొరత. సో ఇవి మేజర్గా మనకి రీజన్స్. దీనికి మనం చెప్పాల్సింది ఏంటంటే, I trust the process of life, all I need is always taken care of, I am safe. నేను జీవితంలో నా జీవితంలో నా జీవితం ఎలా వెళ్తుందో అలా నేను యాక్సెప్ట్ చేస్తాను, నాకేం కావాలో అది నాకు దొరుకుతుంది అనేది మన థాట్ ప్రాసెస్ అయి ఉండాలి. స్టేట్మెంట్స్ కూడా మీరు ఇవే చెప్పాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ మిడిల్ బ్యాక్ పోర్షన్లో మనకి నొప్పి వచ్చినట్లయితే దానికి రీజన్ వచ్చి guilt, stuck in all that stuff back there, get off my back అంటే మనకి దోషభారం అంటే గిల్ట్ అంటాం కదా, అదనమాట. గ గతంలో వాటిలో మనం చిక్కుకుపోయటం, నా వెనుక నుంచి దిగిపో, నా వెనుక ఏమేమైతే భారాలు ఉన్నాయో పాస్ట్లో ఏమైనా తప్పులు జరుగు జరిగి మనం గిల్ట్ ఫీల్ అవుతుంటే దానివల్ల మనకి జనరల్గా మిడిల్లో ప్రాబ్లం వస్తుంది అనమాట. దానికి మనం చేయాల్సింది ఏంటి statements, I release the past, I am free to move forward. నేను గతాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్తున్నాను అనేది చెప్పుకోవాలి. సో థర్డ్ వచ్చి upper back, lack of emotional support, feeling unloved, holding back love, భావోద్వేగ సహాయంలో కొరత, ప్రేమించబడను, నన్ను ఎవరు లవ్ చేయట్లేదు అనేది మెయిన్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. ప్రేమను అణిచిపెట్టుకోవడం. సో ఇదైతే మెయిన్ రీజన్స్. దానికి మనం చెప్పాల్సింది ఏంటి, I love and approve of myself.
Life supports me, loves me. నాకు లైఫ్ ఎప్పుడూ సపోర్ట్గా ఉంటుంది, నన్ను లైఫ్ లవ్ చేస్తుంది, నన్ను ప్రేమిస్తుంది అనేది మన థాట్ ప్రాసెస్గా ఉండాలి. I'm safe in the universe and all the life loves and support me. ఇదైతే మన థాట్ ప్రాసెస్ అండ్ స్టేట్మెంట్స్గా చెప్పుకోవాలన్నమాట. సో ఈ ఈ మెయిన్ రీజన్స్ మనకి ఉండడం వల్ల, థాట్ ప్రాసెస్లో ఉండడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. సో ఇంకో మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.